వచ్చిన మేము మామగారు మంచిగా మేము చేయరా?
తెలవా అది ముందు
అంతా మీరే పని.
ముందు తెలవారా? ముందు తెలవా?
అయ్యా నువ్వు తోలితే మేము పోయినాం.
మళ్ళా నువ్వు నాకు చెప్పొద్దా?
అవును, నువ్వే ఆడలేమో నాకేం
నువ్వు మళ్ళీ తెలియదు నీకు చెప్పలే తల్లి మీది.
అప్పుడు మాత్రము పార్వతి తండ్రి వాస్తవానికి న్యాయ న్యాయస్తుడు ఈ దుర్మాట పాపం చెప్పిండు. నీ బిడ్డ మాత్రము తప్పు చేసింది, దేశ దేశములు తిరిగింది, గర్భవతిగా వచ్చింది మామ. నువ్వు న్యాయం చెప్పాలంటే ఈయన మాత్రము తల్లినైనా పిల్లలైనా ఒరడంట. అల్లుడా, నా బిడ్డ ఎప్పుడు తప్పు చేసిందో ఆడి వారికి కాదు శిక్ష, మగ వారికి ఉరి శిక్ష తప్పకుండా వేయమని చెప్పేసి ఈ దక్షిక మహారాజు అల్లునికి దండం పెట్టిపోతున్నాడు. ఇక నా బిడ్డ ముఖం నేను చూడండి.
కానీ నూటికి తొంభై తొమ్మిది శాతం దుర్మార్గం.
నా బిడ్డ మొక్కము
అల్లుడా, నేను పోయేస్తిగా
అల్లుడాని పోయేస్తుంది.
సరే మంచిది మామ, అది వేరే వేరావు.
కొద్దిగా దాని ముఖం చూడండి.
కొద్దిగా
ఏ అప్పుడు మాత్రము శంకరుడు అబద్ధం చెప్పిండు.
సరే మంచిది మామ.
ఆ దక్షిక మహారాజు నా బిడ్డను నీవు ముఖము చూడనేనుగా వెళ్ళిపోతున్నా చెప్పేసి దక్షిక మహారాజు వెళ్ళిపోయిందంట. అక్కడ శంకరుడు పార్వతిని కాటికి పంపుతుండియా. ఒక పది నిమిషాలు ఉంటుంది కరుణారా. అరే శివక,
రే సేవక,
చెప్పు
ఏంద్రా వెనక ముంగట ముంగట ముందు వెనక
చెప్పు చెప్పు అన్న.
చెప్తావు.
రేపు నిన్ను ఏడు ఏడు నీళ్ళు ఆపి గండి మైసమ్మ కొడతాం.
సరే
ఈ విధంగా బడులను పిలుచుకుని ఏమంటుండు, ఒరే బడులు అలాగే రండి.
ఒరే పెట్టినారు రండి.
ఏ మీరు పోకూడి తప్పిపోతాం అనవసరంగా పాపం జరుగుతుంది.
జానవశ మాతాకి భూమి ఆకాశానికి కాశ్మీరు వేలుండిరా. భూమి ఆకాశానికి కాశ్మీరు వేలుండిరా. భూమి ఆకాశానికి కాశ్మీరు వేలుండిరా. భూమి ఆకాశానికి పార్వతిని తీసుకుపోయే కాటిబాలు ఎయ్యండిరా. పార్వతిని తీసుకుపోయే కాటిబాలు ఎయ్యండిరా. పార్వతిని తీసుకుపోయే కాటిబాలు ఎయ్యండి.
ఆంజనేయ మాతాకి. ఏ బతుకారా, ఈ భూమికి ఆకాశం పాత్రము అక్కడ కాటి వచ్చి ఆ పార్వతి ఉండయి ఆ కాటిపా జరిగింది కదా.
వాని మాట తింటే మీరు చాలా బాధపడతారు.
వారికి అప్పుడు మాత్రము మామ చెప్పిండు దక్షిణ మహారాజు, అల్లుడా శంకర, నా బిడ్డ గాని ఎవరు గాని ఆడి వారి కాటి శిక్ష, ఒక వారి శిక్ష అన్నాడు.
బాయ్.
చెప్పి వెళ్ళిపోయిండు. ఈ దుర్మార్గుడు ఏం చేసిండు? పనులకు అప్ప చెప్పిండంట. ఎవరిని? పార్వతిని. అరే పడులారా, దీన్ని తీసుకుపోయి భూమి ఆకాశానికి కాటి వేసి కాట తగలబెట్టమని చెప్పిండు. ఎవరికి? పడులకు. ఎవరు? శంకరుడు. ఈ రోజు జరిగిన కథ ఇది, రేపు జరగబోయే కథ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కావున ఉగాది సందర్భంగా కొత్త సంవత్సరం కూడా నేను లింగాపురం నుంచి వచ్చి మా పిల్లలకు ఆట చెప్పినా నా ఆడ చూసిన వారిని ఆ భగవంతుడు నల్లవశమ్మ తల్లి లింగమయ్య స్వామి చల్లగా దీవించాలి కాక. రేపు చాలా బ్రహ్మాండంగా ఉంటది. ప్రతి ఒక్కరూ వచ్చి లాస్ట్ ఆట నల్లలింగమయ్య వస్తాడు, లింగమయ్య బాగుంటది. అందరూ రావాల్సిందిగా నామాపూర్ గ్రామస్తులకు, పెద్దలకు, చిన్నలకు నమస్కారాలు చేస్తూ, ఇందులో ఏమైనా తప్పులుంటే పెద్దలకు నమస్కారాలు చేస్తూ ఆట ముగిస్తున్నారు. వీరాంజనేయ స్వామివారికి, శ్రీ నల్లపోచమ్మ మాతాకి, స్వామివారికి.
తాకి. జాయ్.